ఇకపోతే పార్టీ ఆఫీసుల గురించి కూడా మాట్లాడుతున్నారు. పార్టీ ఆఫీసులు పార్టీ ఆఫీసులకి అసలు ఈ పురాణానికి ఈ కార్యక్రమాలకి తెరలైపోయింది ఎవరు? జీవో నెంబర్ మూడు వందల నలభై డేటెడ్ ఇరవై ఒకటి ఏడు రెండు వేల పదహారు. జీవో నెంబర్ మూడు వందల నలభై అనే జీవోని తీసుకొచ్చింది నారా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం. దీంట్లో ఏమని ఇచ్చారు? రిఫరెన్స్ ఇచ్చారు. పంతొమ్మిది వందల ముప్పై ఒకటి ఎనిమిది పంతొమ్మిది వందల ఎనభై ఏడు అప్పట్లో ఏదో పార్టీ ఆఫీసులకి స్థలాలు ఇచ్చినటువంటి ఆనవాయితీ ఉందంట. ఆ జీవోని రిఫర్ చేస్తూ ఆ జీవోని మొత్తం మాడిఫై చేస్తూ కొత్త జీవో ఇస్తున్నాము. ఆ జీవో ప్రకారం కేటగిరీ వన్ జాతీయ పార్టీలు రాష్ట్ర స్థాయిలో గుర్తించదే గుర్తింపు పొందినటువంటి పొలిటికల్ పార్టీలు ఎవరికైతే అసెంబ్లీలో యాభై శాతం తగ్గకుండా, శాసనసభలో యాభై శాతం తగ్గకుండా సభ్యులున్నారో వాళ్ళ కేంద్ర కార్యాలయం కట్టుకుంటాకి నాలుగు ఎకరాలు కేటగిరీ కేటగిరికల్గా ఇచ్చారు. కేటగిరీ కేటగిరీ వైజ్ ఆ సంఖ్య ఇరవై ఐదు శాతం అంటే యాభై శాతం లోపు ఇరవై ఐదు శాతం పైన ఉంటే కనుక ఆ పొలిటికల్ పార్టీకి అరెకరం, ఇరవై ఐదు శాతం కంటే లోపుండి ఒక్క సభ్యుడైనా ఉంటే గనక వెయ్యి గజాలు. ఇది వాళ్ళు ఇచ్చింది. అలాగే జిల్లా హెడ్ క్వార్టర్లో కూడా స్థలాలు కేటాయించవచ్చు అని ఇస్తూ ముప్పై మూడు సంవత్సరాలు lease, rent lease rupees thousand per acre per annum, సంవత్సరానికి వెయ్యి రూపాయలు ఎకరానికి. చంద్రబాబు నాయుడు గారి జీవో ఇది. గవర్నమెంట్ శాంక్షన్ చేస్తుంది అని చెప్పి ముప్పై మూడేళ్ళు లీజ్ అని చెప్పిన జీవో ఇస్తే, ఈ జీవోని ఆధారం చేసుకుని చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఎక్కడెక్కడ అంటే ఇచ్చిందో.